Tenali మున్సిపల్ కౌన్సిల్ హాల్లో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పైన భవన నిర్మాణ రంగంలో ఉన్న వారికి అవగాహన కార్యక్రమాన్ని మున్సిపల్ కమిషనర్ జె రామ అప్పలనాయుడు ఆధ్వర్యంలో నిర్వహించారు. నిర్మాణ రంగంలో ఉన్న వస్తువులకు గతంలో ఎంత జీఎస్టీ ఉండేది, ఇప్పుడు ఎంత తగ్గిందని వివరించారు. స్థానిక మున్సిపల్ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై builders, developers, contractors, chamber of commerce, constructions material suppliers కు అవగాహన కల్పించారు. ఈ సమావేశానికి అసిస్టెంట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ ముత్యాలు పాల్గొని జీఎస్టీ ఏ విధంగా వచ్చింది, మొదట ఎన్ని స్లాబ్లలో జీఎస్టీని వసూలు చేసేవారు, ఇప్పుడు ఎన్ని స్లాబుల్లో జీఎస్టీని వసూలు చేస్తున్నారు, ఎన్ని రకాల పన్నులు ఈ జీఎస్టీలో ఇమిడి ఉన్నాయన్నది తెలియజేయడంతో పాటు గతంలో ఉన్న మెటీరియల్స్ కి జీఎస్టీ తగ్గింపు తర్వాత ఎంత ఆదాయమైందనేది వివరించారు. మున్సిపల్ కమిషనర్ జె రామ అప్పలనాయుడు మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్న నేపథ్యంలో బిల్డర్స్ కు, డెవలపర్స్ కు, కాంట్రాక్టర్లకు బిల్డింగ్ మెటీరియల్ పై జీఎస్టీ తగ్గింపు విధానాన్ని వివరించినట్టు తెలిపారు. ఇంకా ఈ సమావేశంలో assistant city planners T Sivanarayana, V Vani, municipal engineer T Srikanth తదితర అధికారులు పాల్గొన్నారు.
మాకు ఇన్పుట్ ట్యాక్స్ రాదు కదా అని. ఇన్పుట్ ట్యాక్స్ అనే కాన్సెప్ట్ పోయింది, అంతకుముందే పోయింది. వన్ నైన్టీన్ నుంచి వన్ ఫోర్ నైన్టీన్ నుంచి ఇన్పుట్ ట్యాక్స్ అనే కాన్సెప్ట్ పోయింది. ఇన్పుట్ ట్యాక్స్ ఎవరికే రాదు. అంచేత బిల్డర్ నష్టపోయేది ఏమీ ఉండదు దీంట్లోని. బిల్డర్ టెన్ పర్సెంట్ లాభం వస్తుంది అక్కడ. ఆ తర్వాత మార్బుల్స్, మార్బుల్స్ అంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు ట్వెల్వ్ పర్సెంట్ కూడా ఉండేది, ఎయిటీన్ ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది మార్బుల్స్. అయితే వాటిని తీసుకొచ్చి ఫైవ్ పర్సెంట్ చేశారు. అలాగే ఇటుకలు అవి ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఫైవ్ పర్సెంట్ చేశారు. అలాగే పార్టికల్ బోర్డ్స్ ట్వెల్వ్, మనకు తెలుసు కదా, డోర్సు వీటన్నిటికీ కూడా పార్టీషన్స్ వీటన్నిటికీ కూడా పార్టికల్ బోర్డ్స్ను వాడుతూ ఉంటాం. ఆ పార్టికల్ బోర్డ్స్ ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఫైవ్ పర్సెంట్ చేశారు. అలాగే ఫ్లోరింగు, ఫ్లోరింగ్ కూడా అంటే ఇవి ఏంటంటే వుడెన్ ఫ్లోరింగ్, ఆ వుడెన్ ఫ్లోరింగ్ ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఫైవ్ పర్సెంట్ చేశారు. ఇలాగా ఈ ఐటమ్స్ అన్నీ కూడా తగ్గించడం జరిగింది. అంటే ఇక్కడ బిల్డర్స్కే వెసులుబాటు ఇచ్చారు. అయితే ఇవి తగ్గుతాయా, నిజంగా తగ్గుతాయా, బిల్డర్స్ తగ్గిస్తారా అంటే తగ్గించాలి. ఎందుకు తగ్గించకపోతే కాంపిటీషన్లో వాళ్ళు నిల నిలదొక్కుకోలేరు. మొదట్లో తగ్గించకపోవచ్చు, తగ్గించాలి. మీరు కూడా అర్థం చేసుకోవాలి, ఇక్కడ వినియోగదారులు కూడా అర్థం చేసుకోవాలి. ఏంటంటే మనకి తగ్గినాయి కాబట్టి, ప్రభుత్వం వారు తగ్గించారు కాబట్టి మనం కూడా అడగాలి, తగ్గించారు కదండి అని అడగాలి. అడిగితే ఒకసారి కాకపోతే రెండోసారి అయినా, మూడోసారి అయినా, నాలుగోసారి అయినా వాళ్ళ కాంపిటీషను జనరల్గా ప్రభుత్వం వారు తగ్గించినప్పుడు వాళ్ళ లాభం వరకే వాళ్ళు చూసుకుంటారు. ఆ తర్వాత ఎలాగా కాంపిటీషన్లో వాళ్ళు తట్టుకోవాలి కాబట్టి.
ఎంఏడి డిపార్ట్మెంట్ తరపున ఏదైతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి బిల్డర్స్ కావచ్చు, డెవలపర్స్ కావచ్చు, కన్స్ట్రక్షన్ మెటీరియల్ అనేటువంటిది జిఎస్టీ రేట్స్లో ఏ ఏ విధమైనటువంటి చేంజెస్ వచ్చాయో ప్రజలకి అవేర్నెస్ కల్పించాలి అనే ఉద్దేశంతో ఈరోజు మన tenali పురపాలక సంఘంలో ఉన్నటువంటి బిల్డర్స్ కానీ డెవలపర్స్ కానీ ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ మీటింగ్కి మనకి అసిస్టెంట్ కమిషనర్ జిఎస్టీ తరపున వచ్చున్నారు. అలాగే మున్సిపల్ ఇంజనీర్ గారు, టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ తరపున అందరం కలిసి ఈ యొక్క మీటింగ్ కండక్ట్ చేసాం. ముఖ్యంగా ఈ మీటింగ్లో మనకి సిమెంట్ అనేటువంటిది గతంలో ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత వచ్చింది. సో సిమెంట్ గతంలో మనకి ఎంత ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ నుంచి ఎయిటీన్ పర్సెంటేజ్కి తగ్గడం జరిగింది. సో టెన్ పర్సెంటేజ్ అనేటువంటిది ఉంది. ఇది కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో మేజర్ రోల్ ఏంటంటే సిమెంట్. సో అది అది తగ్గింది. సో ఈ విషయం అనేది పబ్లిక్కి మనం చేరాలి. అట్లాగే మనకి మార్బుల్స్ గతంలో ట్వెల్వ్ పర్సెంటేజ్ ఉండేది, ఇప్పుడు ఫైవ్ పర్సెంటేజ్కి తగ్గింది. అక్కడ సెవెన్ పర్సెంటేజ్ అనేది మనకి మిగిలి మిగులుతుంది. కాబట్టి ఈ విషయం అనేటువంటిది ప్రతి ఒక్కరికి చేరాలి. ఈ సూపర్ జిఎస్టీ అనేటువంటిది అంటే జిఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలో భాగంగా ఈ ఈ యొక్క సేవింగ్ అనేటువంటిది, ఆదా అనేటువంటిది కామన్ పీపుల్కి చేరుతుందనే విషయాన్ని పబ్లిక్ వరకు చేరవేయడం కోసము అనేక రకాల స్టేక్ హోల్డర్స్తో అనేక దశల్లో మీటింగ్ కండక్ట్ చేస్తూ వచ్చాం. ఈరోజు మన మున్సిపల్ ఆఫీస్లో ఈ బిల్డర్స్ అండ్ డెవలపర్స్తో బిల్డింగ్ మెటీరియల్.